హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం పీలేరు మార్కెట్లో అనుకున్నాం. పీలేరు మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య జిల్లా పీలేరు పీలేరు టౌన్లోనే మనకి బస్ స్టాండ్ నుంచి ఆపోజిట్గా మనకి సంత అనేది ప్రతి ఆదివారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి పెద్ద పొటేళ్ళు, కటింగ్ పర్పస్ పొటేళ్ళు, కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి. పెద్దగా ఎక్కువ కట్టలు లేవు, అక్కడక్కడ రెండు మూడు అనేది ఉన్నాయి. ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ పెద్ద పొటేళ్ళు కూడా మార్కెట్ ఉందా లేదా అనేది ఈ కట్టలు కొన్ని చూపిస్తాను. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది కొన్ని చూపిస్తాను. స్టార్టింగ్ లో మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఇక్కడ ఒక మూడు ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది
రెండు వేలు
నువ్వు ఐదు వేలు చెప్పావు, రెండు వేలు అడిగాడా? ఏడ వస్తుంది? కోడి కూడా రావడం లేదా? కోడి కోడి కూడా రావడం లేదా?
ఉన్నారు ఏమన్నా దానికి పట్టించుకుంటే కదా. గేటు యాభై రూపాయలు అడుగుతారు.
ఓకేనా, ఈ గొర్రె అనేది మనకి ఐదు వేలు అనేది చెప్పారు. మన అన్న వాళ్ళు రెండు వేలకి అనేది అడుగుతున్నారు.
గేట్ ఐదు యాభై రూపాయలు కట్టాలా?
అవునవునులే.
ఆ గేట్ ఏమన్నా సర్దుతారా మీరు? అట్లా చేయరు.
ఏం చెప్తున్నావు ఈ రెండు? ఈ రెండు ఏం చెప్తున్నావు? ఈ రెండు ఏం చెప్తున్నావు?
ఈ రెండు తొమ్మిది వేలు చెప్పినా.
తొమ్మిది వేలు చెప్తున్నావు. ఓకేనా, ఈ జోడి ఈ రెండు గొర్రెలు వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ బ్రదర్. అది వచ్చి మనకి ఐదు వేలు అని చెప్పాడు. ఈ రెండు వచ్చేసి మనకి జోడి మనకి పద్ తొమ్మిది వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అవునా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట ఇన్ని ఉన్నాయి. జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. కటింగ్ పర్పస్ గొర్రెలు ఇక్కడ కూడా కొద్దిగా రేట్లు రీజనబుల్ రేట్లు అనిపిస్తున్నాయి. ఏమన్నా కటింగ్ పర్పస్ ఏనా? ఎన్ని ఉన్నాయన్నా?
ఏడు ఉన్నాయన్నా.
ఏడు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
జత పదహైదున్నర చెప్తాను.
జత పదహైదున్నర వెయ్యి చెప్తున్నాం. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం ఏడు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఏడు గొర్రెలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ గా బేరం చేసుకుని మనకి పన్నెండున్నర పదమూడు వేలు అనేది ఈ కట్ట అనేది రావచ్చు. అక్కడ ఇంకొక బ్యాచ్ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. బళ్ళు అనేది అడ్డంగా ఉన్నాయి. బాబాయ్ ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు? ఐదు వేలు చెప్తున్నావు. ఎంత కడుగుతున్నారా? ఓకే ఓకే ఓకేనా. ఈ గొర్రెలు మనకి కటింగ్ పర్పస్ ఐదు వేలు అనేది చెప్తున్నారు. మూడు మూడున్నర వెయ్యికి అడుగుతున్నారు అంటున్నారు. అక్కడ ఒక కట్ట అనేది మనకి ఆరు గొర్రెలు ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది మనకి ఆరు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. బా ఓకేనా, ఇక్కడ అయితే ఒక ఆరు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ గొర్రెలు ఏం చెప్తున్నారో చూద్దాం. నా ఏం చెప్తున్నావు అయ్యా జత? జత ఏం చెప్తున్నావు?
అయ్యా పదిహేడున్నర చెప్తానన్నా.
పదిహేనున్నరా?
పదిహేడు పదిహేడు మంచిని చూపెట్టాడు.
పదిహేడు వేల. ఓకే ఓకే ఓకే, అనేది మనకి ఆరు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ ఆరు గొర్రెలు జోడి వచ్చి మనకి పదిహేడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది.
ఓకేనా, ఇక్కడైతే మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ కదా, ఏడు నెలలు ఎనిమిది నెలలు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ అన్న వాళ్ళ ఫోన్ నెంబర్ అనేది కూడా పెడదాం ఒకసారి. అన్న ఎన్ని ఉన్నాయి అన్న కట్ట?
ముప్పై రెండు ఉన్నాయన్న.
ముప్పై రెండు ఉన్నాయి. ఏం చెప్తున్నారు అన్న జత?
ఇరవై రెండు చెప్తున్నా అన్న.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు. బేరం చేసుకుంటే లోపల ఏమన్నా ఇరవై వేలు లోపల అటు ఇటు.
కొంచెం అటు ఇటు చేస్తాను.
ఎన్ని ఉన్నాయి? ముప్పై ఆరా?
ముప్పై మూడు ఉన్నాయన్న.
ముప్పై మూడు. ఇంకేమైనా ఉన్నాయి ఇంటికాడ?
ఇంటికాడ ఏం లేవులేండి.
సరే నెంబర్ అయినా చెప్పు, ఎవరైనా కావాలంటే ఒకవేళ కాల్ చేస్తా. ఎక్కడ ఏ ఇక్కడ చుట్టుపక్కల నెంబర్ చెప్పన్నా.
తలపలేను. Seven zero one three seven three one three eight two.
Seven zero one three seven three one three eight two. కానీ ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మొత్తం ముప్పై మూడు పొట్టేళ్ళు ఉన్నాయి. మొత్తం మనకి ముప్పై మూడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకుంటే మనకి ఇరవై వేలు లోపల అనేది రావచ్చు. లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి అనేది మనకి ఇరవై లోపల అంటే పంతొమ్మిది వేలు పంతొమ్మిదిన్నర ఆ మధ్యలో అనేది కట్ట రావచ్చు. కాబట్టి మంచి రీజనబుల్ రేటుకు వస్తుంది. అందుకే అన్న నెంబర్ అనేది అడిగాను. అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. మొత్తం ముప్పై మూడు కట్ట అనేది పీలేరు దగ్గర పక్కనే అన్న వాళ్ళ విలేజ్. అన్న వాళ్ళ నెంబర్కి అయితే కాల్ చేస్తే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. ఓకే నా ఎవరు ఉంటే కాల్. ఓకే ఓకేనా, ఇక్కడైతే కట్ట ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అన్న? ఎన్ని ఉన్నాయన్నా?
ఇది పద్దెనిమిది ఉన్నాయి.
పద్దెనిమిది ఉన్నాయి. ఏం చెప్తున్నారు అన్న రేటు?
ఇరవై మూడు.
ఇరవై మూడు వేలు చెప్తున్నారు. కానీ ఇవి కూడా వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మధ్యలో బ్రదర్, ఆరు నెలలు ఎనిమిది నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ కూడా మనకి ఇరవై కిలోల దగ్గర దగ్గర ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. జత అనేది మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే పెద్దగా కనిపించలేదు. ఇలాంటి కట్టలు ఏమైనా ఉంటే చూస్తాను, లేదంటే వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్. ఓకేనా, మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే పెద్దగా లేవు. ఇక్కడ వచ్చేసి మనకి ఫీమేల్ మనకి మూడున్నర నాలుగు నెలల మధ్య బ్రదర్, మూడున్నర నెల నాలుగు నెలల మధ్య మధ్య ఫిమేల్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మూడున్నర నెలల నాలుగు నెలల మధ్యలో ఫిమేల్ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు. చాలా మంది ఫిమేల్ అడుగుతారు. మార్కెట్లోకి కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ పెద్ద పొట్టేలు పెద్దగా రాలేదు. ఫిమేల్ కట్ట కూడా ఇది ఒకటే కనబడుతుంది మనకి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏందనేది ఒకసారి అన్న మనయేనా ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
ఇరవై నాలుగు ఉన్నాయన్నా.
ఇరవై నాలుగు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
పదమూడు వేలు.
జత పదమూడు వేలు చెప్తున్నాం. బేరం చేసుకుంటే పది పదిన్నర పదకొండు పదకొండుకి ఇచ్చేస్తాం ఫైనల్.
పదమూడు పన్నెండు.
పన్నెండు వేలకు అటు ఇటు. కానీ కట్ట అనేది మనకి ఫిమేల్ కట్ట అనేది మొత్తం మనకి ఇరవై నాలుగు ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు. ఇక్కడ త్రీ మంత్స్ పిల్ల కూడా ఉంది. ఆ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్య పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. ఇది ఒక్క పిల్ల మనకి త్రీ మంత్స్ పిల్ల. జోడి వచ్చి మనకి పదమూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకేనా, ఇంకా మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ఏం లేవు కాబట్టి వీడియో తీయడానికి ఇంకా ఏం లేకుండా వీడియో తీస్తే బాగోదు. ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా రీజనబుల్ రేట్ మనం గూడూరు మార్కెట్లో తిరుపతి మార్కెట్లో ఏదో ఉందో అదేవిధంగా పీలేరు మార్కెట్లో కూడా ఉన్నాయి. అయితే తక్కువ జీవాలు అనేది ఉన్నాయి. కటింగ్ పర్పస్ ఉదయాన్నే ఉంటే బాగుండేది. ఓకేనా, ఇంకా వీడియో తీయడానికి అయితే ఏం లేదు కాబట్టి ఆ వీడియో మీకోసం వచ్చి ఇంత దూరం వీడియో తీశాను. నెక్స్ట్ మనం తెలంగాణ నెక్స్ట్ వారం అయితే తెలంగాణ మార్కెట్కి అయితే వెళ్ళేదానికి ట్రై చేస్తాను.
ఓకేనా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.